कंस पर धो मलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी।
జై శ్రీరామ్. Halal ఆర్థిక వ్యవస్థ యొక్క హానికారక ప్రభావాలు. Halal వల్ల సాంప్రదాయక వృత్తులైనటువంటి భారతదేశంలోని కటిక కులం వారు తమ ఉనికిని కోల్పోయారు. హలాల్ మాంసం మాత్రమే కావాలని పట్టుబడడం వల్ల సంప్రదాయబద్ధంగా మాంసం వ్యాపారం చేసే కటిక కులం ఉనికిని కోల్పోతుంది. అసలు ఇప్పుడున్నటువంటి సమాజంలో కటిక వృత్తి అనేది ఒకటి ఉంది అని ఎంతమందికి తెలుసు? హిందూ సమాజంలో ఎన్నో కులాలు, కుల వృత్తులు ఉన్నాయి. మిగతా అన్ని కులాలలాగే హిందూ కటిక కులం వారు కూడా ఎన్నో తరాలుగా మాంసం వ్యాపారమే తమ కులవృత్తిగా జీవిస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు, బహుళ జాతీయ సంస్థలు, ప్రైవేటు సంస్థలు ఇప్పుడు తెలిసి తెలియక హలాల్ మాంసం మాత్రమే కావాలని, హలాల్ ముద్ర తప్పనిసరి అని కోరుతున్నాయి. అసలు ఇలా అడిగే వాళ్ళందరికీ కూడా హలాల్ అంటే దాని పుట్టు పూర్వోత్తరాలు ఏ విధంగా తయారు చేస్తారు అని ఏమాత్రం కూడా ఆలోచన లేదు, దాని గురించి సమాచారం కూడా ఉండదు. హిందూ కటిక నడిపే దుకాణంలో మాంసము హరాముగా పరిగణించబడుతుంది. సహజంగానే వీరు అమ్మే మాంసం కన్నా హలాల్ మాంసానికి అమ్మకాలు పెరుగుతాయి. దీంతో కటిక కులస్తులు నడిపే మాంస దుకాణాలు కనుమరుగిపోయి ముస్లింలు నడిపే మాంస దుకాణాలు దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాయి. అయితే పంది మాంసం తప్ప మిగతా అన్ని మాంస వ్యాపారాలలోనూ నేడు భారతదేశంలో పూర్తిగా ముస్లింలు తమ అధీనంలోకి తీసుకున్నారు. పంది మాంసం ఎందుకంటే అది హరాము గనక దానిని వదిలేశారు. దీంతో ఇప్పటికే ఆర్థికంగా వెనుకబడిన మాంసం కులవృత్తిగా ఉన్నటువంటి హిందూ కటిక కులస్తుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల ఉత్పత్తులకు హలాల్ ముద్ర నిరాకరించారు. ఎందుకంటే అక్కడ సాంప్రదాయ వ్యాపారాలను దెబ్బతీయడానికి చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. ఈశాన్య భారత రాష్ట్రాల వారు తమ ప్రత్యేక సంప్రదాయ రీతుల్లో విశిష్టమైన వస్తువులను తయారు చేసి ఎగుమతి చేస్తారు. అక్కడి గిరిజనులు వారి భౌగోళిక పరిస్థితులను అనుసరించి పాములను, పందులను, తేళ్లను ఆహారంగా తీసుకుంటారు. వారి ఆహారపు అలవాట్ల వల్ల వారు తయారు చేసే వస్తువులకు హలాల్ ముద్ర జారీ చేయలేము అని హలాల్ ఇండియా ప్రకటించింది. దీంతో ఎగుమతులు క్షీణించి ఈ వ్యాపారంపై ఆధారపడి బతుకుతున్నటువంటి ఈశాన్య ప్రాంత వాసులకి జీవనోపాధికి గండిపడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హలాల్ ఉత్పత్తుల్ని బహిష్కరించండి.
మన సంప్రదాయ వృత్తులైనటువంటి వారందరినీ కూడా ప్రోత్సహించండి. Halal వస్తువులను ముందు అడిగే ముందు అసలు Halal అంటే ఏమిటి, Halal వస్తువులు ఏ విధంగా తయారవుతాయి అని తెలుసుకునే ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.